ఒకవేళ దేశంలోనే అత్యంత పెద్ద పదవి అంటే రాష్ట్రపతి ఎన్నికల్లో ఏదైనా వివాదమొస్తే అప్పుడు ఏం జరుగుతుంది? ఆ గందరగోళాన్ని, ఆ సంక్షోభాన్ని ఆపగలిగేది ఒకే ఒక రాజ్యాంగ అధికరణం. అదే ఆర్టికల్ 71. అసలు దాని పవరేంటో ఈరోజు చూసేద్దాం. సరే, ప్రశ్న ఇదే. దేశంలోనే అత్యున్నత పీఠం కోసం జరిగిన ఎన్నికల్లో ఏదైనా గొడవ జరిగితే ఫైనల్ డెసిషన్ ఎవరిది? చివరి తీర్పు ఎవరు చెప్తారు? ఈ ఒక్క ప్రశ్నతోనే మన ఈ విశ్లేషణ మొదలవుతుంది. చూడండి, గొడవ ఇలా కూడా మొదలవ్వొచ్చు. ఎవరో ఒకరొచ్చి ఓట్ల లెక్కింపు సరిగ్గా జరగలేదు, అంతా తప్పుల తడక అని ఒక ఆరోపణ చేస్తారు. అది సద్దుమనగక ముందే అసలు ఫలానా ఎమ్మెల్యే వేసిన ఓటు చెల్లనే చెల్లదు అంటూ ఇంకో వాదన మొదలవుతుంది. దీంతో పరిస్థితి ఇంకాస్త సీరియస్గా మారుతుంది. ఇక ఫైనల్గా అధికారులే చీటింగ్ చేశారు అనే ఒక పెద్ద సీరియస్ ఆరోపణ వస్తోంది. ఇక చూడండి, సంక్షోభం పీక్స్కి వెళ్ళిపోతోంది. సరే, ఇంత రాజకీయ గందరగోళానికి ఏదైనా పరిష్కారం ఉందా? ఖచ్చితంగా ఉంది. అసలు ఈ వివాదాలకు ఫైనల్ జడ్జ్ ఎవరు? చూడండి, ఫైనల్ డెసిషన్ తీసుకునే పవర్ వీళ్లకి లేదు. రిటర్నింగ్ ఆఫీసర్కి అస్సలు లేదు. ఎన్నికల సంఘానికి కూడా లేదు. ఇక పార్టీ నాయకులకైతే ఛాన్సే లేదు. చివరికి హైకోర్టుకు కూడా ఈ విషయంలో ఎలాంటి అధికారం లేదు. మన రాజ్యాంగం ప్రకారం ఆ పవర్ కేవలం ఒక్కరికే ఉంది. అదే భారత్ సుప్రీంకోర్టు. దేశానికి ఫైనల్ ఎలక్షన్ జడ్జి వాళ్లే. వాళ్లు చెప్పిందే ఫైనల్, వాళ్ల తీర్పే శాసనం.
అయితే ఇంత పెద్ద అధికారం సుప్రీంకోర్టుకు ఎలా వచ్చింది? దీనికి సమాధానం మన రాజ్యాంగంలోనే ఆర్టికల్ 71లో ఉంది. పదండి, ఇప్పుడు దాని గురించి కొంచెం డీప్గా తెలుసుకుందాం. ఆర్టికల్ 71 చాలా క్లియర్గా చెప్తుంది, రాష్ట్రపతి లేదా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఏ డౌట్స్ వచ్చినా, ఎలాంటి గొడవలు జరిగినా వాటిని విచారించి ఫైనల్ తీర్పు చెప్పే ఏకైక అధికారం ఓన్లీ సుప్రీంకోర్టుకు మాత్రమే ఉంటుంది. ఇంకెవ్వరికీ లేదు.
దీని సింపుల్ మీనింగ్ ఏంటంటే, సుప్రీంకోర్టు అధికారానికి తిరుగులేదు. వాళ్ల తీర్పే ఫైనల్. దేశంలో ఏ ఇతర కోర్టు కూడా ఈ విషయంలో తలదూర్చలేదు. ఇదే ఆర్టికల్ 71 యొక్క అసలైన పవర్.
సరే, బానే ఉంది. కానీ ఇంత పవర్ఫుల్ అధికారాన్ని కేవలం ఒకే ఒక్క కోర్టుకి ఎందుకిచ్చారు? దీని వెనక మన రాజ్యాంగ నిర్మాతల ఆలోచన ఏంటి, వాళ్ల దూరదృష్టి ఏంటో చూద్దాం. దీని వెనక నాలుగు చాలా స్ట్రాంగ్ రీజన్స్ ఉన్నాయి. ఫస్ట్, దేశ స్థిరత్వాన్ని కాపాడడం. ఎందుకంటే ఎన్నికలే దేశానికి గుండెలాంటివి. రెండోది, గందరగోళాన్ని ఆపడం. అంటే ప్రతి కోర్టు ఇన్వాల్వ్ అయితే కన్ఫ్యూజన్ వస్తుంది కదా. మూడోది, రాజకీయ ఒత్తిళ్ల నుండి న్యాయ వ్యవస్థను దూరంగా ఉంచడం. వీటన్నిటికంటే ముఖ్యంగా మన ప్రజాస్వామ్య పునాదులను కాపాడటం. ఇది మన రాజ్యాంగ నిర్మాతలు ఎంతో ముందు చూపుతో వేసిన ప్లాన్.
ఓకే, రాజ్యాంగం ఒక రక్షణ కవచం లాంటిదే. కానీ ఎవరైనా ఆ కవచాన్ని బ్రేక్ చేయాలని చూస్తే, అంటే ఎన్నికల్లో నేరాలకు పాల్పడితే, అప్పుడు శిక్షలు ఎలా ఉంటాయి? పాత చట్టాలకి కొత్త చట్టాలకి మధ్య తేడా ఏంటో చూద్దాం. చూడండి, భారతీయ న్యాయ సంహిత అంటే బిఎన్ఎస్ వచ్చిన తర్వాత ఎలక్షన్ క్రైమ్స్కి సంబంధించిన సెక్షన్లు మొత్తం మారిపోయాయి. లంచం దగ్గర్నుంచి ఫోర్జరీ వరకు ప్రతి నేరానికి ఇప్పుడు ఇంకా కఠినమైన క్లియర్ రూల్స్ ఉన్నాయి. ఇది మన చట్టంలో వచ్చిన ఒక మేజర్ చేంజ్. అసలు ఈ కొత్త మార్పులు ఎందుకు అవసరమయ్యాయంటే, పాత ఐపీసీ చట్టం ఈ డిజిటల్ యుగానికి సరిపోవట్లేదు. బిఎన్ఎస్ చట్టాలు చాలా స్ట్రాంగ్గా, మోడ్రన్గా ఉన్నాయి. అన్నింటికన్నా ఇంపార్టెంట్ విషయమేంటంటే, రాజ్యాంగ ఎన్నికల ప్రాసెస్ను అడ్డుకోవడాన్నే ఇప్పుడొక దేశ వ్యతిరేక చర్యగా చూస్తున్నారు.
సరే, ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ సెక్షన్కి వచ్చేసాం. మాటలు కాదు, శిక్షలు. ఎన్నికల్లో మోసం చేస్తే రియల్ లైఫ్లో ఎలాంటి పరిణామాలుంటాయి, శిక్షలు ఎంత కఠినంగా ఉంటాయో ఇప్పుడు చూద్దాం.
ఓటు కోసం లంచమిచ్చారా? బిఎన్ఎస్ సెక్షన్ 110, 112 ప్రకారం శిక్ష 3 ఏళ్ల జైలు.
నకిలీ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసినా, ఓటర్లను బెదిరించినా బిఎన్ఎస్ ప్రకారం 7 ఏళ్ల కఠిన కారాగార శిక్ష పడుతుంది.
ఇక అన్నింటికన్నా తీవ్రమైన నేరం, రాజ్యాంగ ఎన్నికల ప్రక్రియను విధ్వంసం చెయ్యాలని ప్రయత్నిస్తే బిఎన్ఎస్ సెక్షన్ 148, 150 ప్రకారం శిక్ష జీవిత ఖైదు.
ఈ మొత్తం సిస్టంలో కోర్టులు, చట్టాలు మాత్రమే కాదు, ఒక పౌరునిగా మన పాత్ర కూడా చాలా కీలకం. మన ప్రజాస్వామ్యాన్ని కాపాడటంలో మనమందరం ఎలా పార్టిసిపేట్ చేయొచ్చో ఇప్పుడు చూద్దాం.
చూడండి, మన ప్రజాస్వామ్యానికి మనం కూడా ఒక రకంగా గార్డ్స్లా ఉండొచ్చు. ఫేక్ న్యూస్ను బయటపెట్టడం ద్వారా, ఆర్టీఐని ఒక వెపన్లాగా వాడి సమాచారం అడగడం ద్వారా, చట్టపరమైన మార్గాల్లో తప్పులను ప్రశ్నించడం ద్వారా మనం కూడా మార్పు తీసుకురాగలం.
గుర్తుంచుకోండి, దేశ అత్యున్నత పదవుల ఎన్నికల్లో ఏదైనా సందేహం వస్తే అక్కడ తీర్పు చెప్పేది రాజకీయాలు కాదు, మన రాజ్యాంగం. సుప్రీంకోర్టు ఇచ్చే మాటే దేశ భవిష్యత్తుకు మార్గనిర్దేశం.